Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైస్కి ఈ పరిశుద్ధ దినాన్ని ఆయనను సేవించి ఘనపరచడానికి ఎనభై నాలుగవ కీర్తన పదో వచనాన్ని మనం ధ్యానం చేసుకుందాం. నీ ఆవరణములో ఒక్క దినము గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టము, భక్తిహీనుల గుడారములలో నివసించుట కంటే నా దేవుని మందిర ద్వారమునద్దు నుండుట నాకిష్టము. ఇక్కడ కీర్తనకారుడు ఎంత చాలా చక్కగా ఈ మాటలు పలుకుతూ ఉన్నారు. కోరా కుమార్ రాసిన కీర్తన. సో అక్కడ అంటే దేవుని సన్నిధి ఒక్కరోజు చాలు మనకి, దేవుని యొక్క నిండైన ఆశీర్వాదాలు మనం పొందుకోవడానికి. అది ఎంతో ఆయన సన్నిధిలోనికి రావడం, ఆయన సన్నిధిని అనుభవించడం అనేది అది ఎంతో గొప్ప ఆశీర్వాదం. నీ ప్రాకారములలో ఒక్కరోజు వేలు దినముల కంటే మంచిది, దుర్మార్గుల గుడారములలో నివసించుట కంటే నా దేవుని ఇంటి గుమ్మమునొద్ద నిలుచుట నాకు మేలు అని కీర్తనకారుడు చెప్తున్నాడు. దేవుని యొక్క సన్నిధి ఎంతో విలువైనది, శ్రేష్టమైనది. దేవుని సమక్షములో ఒక్కరోజు గడపడం వెయ్యి రోజుల కన్నా విలువైనదని కీర్తనకారుడు చెప్తూ ఉన్నాడు. దేవుని సన్నిధిలో గడిపిన ఒక్క క్షణం మన హృదయమును మారుస్తూ ఉంది. మనం ప్రార్థనలో గడిపిన సమయం మనకు బలమును శాంతిని ఇస్తూ ఉంది. అక్కడ సేవకుడు, అది రాసిన కీర్తనకారుడు, ఆ సేవకుడు చెప్తున్న మాట, నా దేవుని ఇంటి గుమ్మమున నిలుచుట నాకు మేలు. అంటే ఇది సేవకుని మనసు, లేదంటే ఒక మంచి విశ్వాసి యొక్క మనసు. స్థానం లేదా గౌరవం కాదు, దేవునికి సమీపముగా ఉండడమే ఆయనకు ఆనందము. రాస్తున్న కీర్తనకారుడికి అక్కడుంటే ఏదో ఒక స్థానము, ఒక గౌరవం అనేది కాదు, దేవునికి సమీపముగా ఉండడమే కీర్తనకారునికి ఆనందము. దేవుని సన్నిధిలో చిన్న పని చేసినా అది ఎంతో గొప్పది అని కీర్తనకారుడు చెప్తున్నాడు. మళ్ళా దుర్మార్గుల గుడారములను విడిచి కీర్తనకారుడు పోలుస్తూ ఉన్నాడు. దేవుని యొక్క మందిరం ఎలాగుంటుందో, లేదంటే దుర్మార్గుల యొక్క గుడారం ఏ విధంగా ఉంటుందో మనకు తెలియచేస్తూ ఉన్నాడు. ఎక్కడ మనం నివసించాలో, ఎక్కడ మనము జీవితాన్ని సంతోషంగా ఉండగలము అనే విషయాన్ని అది మనమే నిర్ణయించుకోవాలి. దుర్మార్గుల యొక్క గృహము అది ఎంతో భయంకరమైనది, దేవుని ఇల్లు అది ఎంతో ఆనందకరమైనది. దేవుని పవిత్రతలో లేక దేవుని పవిత్రత లేక పాపమా అనేది మనమే ఎక్కడ మనం నివసించాలో అనే విషయాన్ని మనం నిర్ణయించుకోవాలి. దేవుని సన్నిధిని ప్రేమించేవారు లోకపు సుఖములన్నిటినీ కూడా వారు వదిలేస్తారు. అవి వారికి ఇష్టం ఉండదు. ఎందుకంటే దేవుని సన్నిధిలో ఉన్న విలువేంటో వారికి తెలుసు కాబట్టి లోక సుఖాలు, లోక పద్ధతులన్నిటిని కూడా వారు విడిచిపెడుతూ ఉంటారు. దేవునితో గడిపిన ఒక్కరోజు అది మన జీవితాన్ని ఎంతో చక్కగా మారుస్తూ ఉంటుంది. ప్రతిరోజు మనం ప్రార్థించాలి. ప్రభు సన్నిధిలో మనము ఉండడమే మనకు ఆశీర్వాదకరము, మనకెంతో మేలు. దేవుని సన్నిధి ఒకరోజు లోకమంతా ఆనందమునకు మించినది, లోకంలో ఉన్న ఆనందానికి మించినది ఒక్కరోజు దేవుని సన్నిధిలో గడిపితే చాలు. అందుకనే కీర్తనకారుడు అంటాడు, ప్రభువా నీ సన్నిధిని నేను ప్రేమిస్తున్నాను, నాకు సహాయం చేయి. నీతో ఒకరోజు గడపడం వెయ్యి దినాల కంటే కూడా అది ఎంతో శ్రేష్టమైనది అని కీర్తనకారుడు చెప్తూ ఉన్నాడు. అవును బిడ్డలారా, దేవుని సన్నిధిలో మనం ఉండడం, దేవుని సన్నిధిలో మనం ఆనందించడం, దేవుని సన్నిధిలో ఒక్క చిన్న పని మనకు చేయడం అది మనకెంతో ఆశీర్వాదకరం. అట్టి విధంగా పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. కీర్తనకారునుకున్న ఆ యొక్క ఆశ, ఆ కోరిక ఇది వింటున్న ప్రతి ఒక్కరము కలిగి ఉందుముగాక. ప్రార్థిద్దాం. సకలాశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా, నీకే మా స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం తండ్రి. మీ సన్నిధి ఎంత విలువైనదో కీర్తనకారుడు చెప్తూ ఉన్నాడు. నీ సన్నిధిలో గడిపిన ఒక్క క్షణం మా జీవితాన్ని, మా హృదయాన్ని మారుస్తూ ఉందయ్యా. ఆరాధనలో గడిపిన సమయం మాకెంతో మనశ్శాంతినిస్తూ ఉంది, బలాన్ని ఇస్తూ ఉంది. ఆరాధన పోగొట్టుకునే జీవితాలందరికీ కూడా ఈ విషయాలు మీరు తెలియచేయమని కోరుతూ ఉన్నాం. దేవుని సన్నిధిలో ఉన్న శాంతి, సమాధానము, ఆనందము, ఆరోగ్యము, ఆ విషయాలన్నిటినీ కూడా నాయన వారు గ్రహించిన వారే నీ సన్నిధిని విడిచి మరి ఎక్కడికి వెళ్ళకుండా అందులోకి పరిశుద్ధ దినాన్ని పరిశుద్ధంగా దేవుని సన్నిధిలో గడపడానికి మీరే మంచి మనసునిచ్చి మీరు మహిమ తెచ్చుకోనండి. దేవా, సేవకునుకున్న మనసు నీ మందిరం యొక్క గుమ్మం దగ్గర ఉన్నా నాకు చాలు, అది ఎంతో నాకు ఆశీర్వాదకరము. ఆ దేవుని మందిరం దగ్గర నిలబడి ఆ యొక్క పనిలో నేను ఏది చిన్న పని చేయవలసి వచ్చినా ఆ పని చేస్తుంది, నాకు గొప్ప ఆశీర్వాదం, గొప్ప ఆనందము అని ఆయన చెప్తూ ఉన్నాడు. దేవా, అట్టి విధంగా తండ్రి ప్రతి ఒక్కరూ కూడా మీతో గడిపిన జీవితంగా ప్రతి ఒక్కరి జీవితాన్ని మీరు మారుస్తూ ఉన్నందుకు మీకు స్తోత్రాలు. మీ కృప ప్రతి ఒక్కరికి దయచేయండి. కుటుంబాలుగా నీ సన్నిధిలోనికి వెళ్ళాలి. కుటుంబం అంతా మిమ్మల్ని స్తుతించి మిమ్మల్ని ఆరాధించాలి. కుటుంబంలో ప్రతి ఒక్కరూ మీ సన్నిధిలో ఉన్న ఆనందం, మీ ఆరాధనలో ఉన్న ఆనందాన్ని అనుభవించి ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండునట్లుగా మీ కృపతో నింపి మహిమ తెచ్చుకోమని యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్. God bless you. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.